హాయ్ అండి, ఈజీ ప్రాసెస్లో బెండకాయ మటన్ పులుసు ఎలా చే తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మా వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, బెండకాయ మటన్ పులుసు తయారు చేసే విధానాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome back Yasin YouTube channel. ఈరోజు బెండకాయ మటన్ పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కావలసినవి ఒక హాఫ్ కేజీ మటన్, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు రెండు, ఒక యాభై గ్రామ్ చింతపండు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక పెద్ద టమాటా సన్నగా తరిగిన, కొబ్బరి మసాలా ఒక టూ టేబుల్ స్పూన్, పసుపు పొడి ఒక టీ స్పూన్, కొత్తిమీర, మిరప్పొడి ఒక టూ టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, ఒక హాఫ్ కేజీ బెండకాయలు, రెండు చిన్న ఎర్రగడ్డలు, రెండు టమాటాలు కోసుకొని పేస్ట్ వేసుకోవాలి, వేరేగా పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్. ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఇప్పుడు ముందుగా బాగా కడిగి పెట్టుకున్న మటన్ని ఒక వెడల్పు గల గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన ఎర్రగడ్డలను ఇందులో వేసుకుందాం. టీ స్పూన్ పసుపు పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మటన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటాలను వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, మనం తొందరగా కూడా చేసేయవచ్చు. ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మనం కుక్కర్లో పెట్టుకొని మటన్ని ఉడకాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇలాగే ఉడికించుకుంటే కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కోసి పెట్టుకున్న బెండకాయలని వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ మిరప్పొడి, టూ టేబుల్ స్పూన్ కొబ్బరి మసాలా, ఎర్రగడ్డ టమాటాలు ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవి వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇలాగే ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు వేసుకుందాం. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మసాలాలు బాగా కూరలో కలిసిపోయేటట్లు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు బెండకాయలు బాగా ఉడికేదాకా మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బెండకాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని వేసుకుందాం.
ఒకసారి బాగా కలుపుకుందాం. ఉప్పు ఫస్ట్ టైంలోనే నేను ఉప్పు వేసేసాను. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని ఏమైనా తగ్గితే కొద్దిగా ఉప్పు వేసుకోండి. నాకైతే కొద్దిగా తక్కువ పడింది ఫ్రెండ్స్, కొద్దిగా వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా చేసుకుంటే ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. బెండకాయలు మన పిల్లలు కొద్దిగా ఇష్టంగా తినరు. మటన్ వేసి పులుసు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడే పులుసు వేసాం కదా ఫ్రెండ్స్, అందుకు ఒక ఐదు నిమిషాలని బాగా ఉడకనిద్దాం పులుసుని. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఫినిషింగ్ కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బెండకాయలో మనం పులుసు వేసాం కదా, అది కూడా బాగా ఉడికి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మటన్ బెండకాయ పులుసు. ఈజీ ప్రాసెస్లో చేసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మటన్ బెండకాయ పులుసు. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈజీ ప్రాసెస్లో. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మటన్ బెండకాయ పులుసులో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి. మీరు కొను మీరు కనుక మా వీడియోస్ని షేర్ చేస్తే ఇంకొక నలుగురికి మా వీడియోస్ని అందచేసే వాళ్ళు అవుతారు. మా రెసిపీలో ఏదైనా తప్పులు ఉంటే ఒక కామెంట్స్లో తెలపండి. మీ కనుక నచ్చితే మీ ఊర్లో మటన్ బెండకాయ పులుసుని ఎలా తయారు చేస్తారో మాకు కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you అండి. మళ్ళీ వచ్చే వారం మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you అండి.